హాయ్ అండి. గత 4-5 రోజుల నుంచి ఒక యూట్యూబ్ ఛానల్ గురించి తెగ మాట్లాడేసుకుంటున్నారు. అమెజాన్లో మనం ఏదైనా ఆర్డర్ పెడితే బాగుండకపోతే రిటర్న్ పెడతాం. ఏ ఆన్లైన్ ప్రోడక్ట్లో బాగుండకపోయినా రిటర్న్ పెడతాం. ఆఖరికి ఫుడ్ కూడా బాగుండకపోతే వెనక్కి ఇస్తాం, వాడు డబ్బులు వేస్తున్నాడు, అదంతా జరుగుతుంది. కానీ ఒక ఛానల్లో కూర్చుని పలానా కంపెనీలో ఉద్యోగాలు ఉంటాయి, ఇంట్లో ఉండే మీరు ఉద్యోగం చేసుకోవచ్చు అని చెప్పిందత, ఈవిడ మాట విని కట్టిందత, ఆ నష్టపరిహారం మాత్రం ఏ ఛానల్ అయితే చెప్పిందో ఆ ఛానల్ వాళ్ళు ఇస్తే బాగుంటుందని నా అభిప్రాయం. ఎందుకంటే ఒక ఆవిడ ప్రెగ్నెంట్ లేడీట, హస్బెండ్ ఊరుకోవట్లేదు, ఒక ఆవిడ దుద్దులు తాకట్టు పెట్టుకుంది, ఇంకో ఆవిడ ఇంకో రకంట. నష్టపోతే నిజంగా ఆ మహిళలకి న్యాయం చేస్తే మంచిదండి. ఇచ్చే యూట్యూబ్ డబ్బుల్లో ఒక నెల మీవి కాదనుకుంటే ఎంతమందికైనా సహాయం చేయొచ్చు. అర్థమైందా? దేవుడు కూడా దానికి మీకు సహకారం అందిస్తాడు. ఒక మనిషిని అన్యాయం చేయకుండా ఆ మనిషికి న్యాయం జరిగేటట్టు చేస్తే మీకు ఇంతకంటే ఇంత రెట్టింపు డబ్బే వస్తుంది తప్ప మీకు కరిగిపోయేది ఏమి ఉండదు. మీ ఛానల్ మాట విని అవతల వాళ్ళు డబ్బు పోగొట్టుకుంటే వాళ్ళు ఇంకా వెనక్కి వెళ్ళిపోయి పేదవాళ్ళు అవుతారు తప్ప డబ్బున్న వాళ్ళు అవరు. ఆలోచించండి. ఛానల్లోకి వచ్చి ఏదైనా చెప్పే ముందు అది కరెక్టా కాదా ఒకటికి నాలుగు సార్లు చూసుకోవడం, అది దాంట్లో మహిళలు మన మాట విని ఏదైనా పెట్టుబడులు పెడితే లాస్ అవుతారని ఆలోచించండి. అంతేగాని మీకు ప్రమోషన్ కోసం అని చెప్పి మీకు ఇచ్చే ₹1,00,000 50,000 కోసం పేద ప్రజల్ని మోసం చేయకండి. ఓకేనా?